స్తోత్రములు. దైవదాసులకి దైవదాసులకి చిన్నమ్మగారికి, నాకు నా తోటి సహోదరులందరికీ, ఈ యంత్రం జరిగించిన వారందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకున్నానమ్మా. దేవుడు నా బ్రతుకులో చేసిన మేళ్ళు కొద్దిగా క్లుప్తంగా వివరించుకుంటాను. దేవుడు ఫిబ్రవరి నెలలో గత కాలంలో నాలుగు నెలల మట్టి నాకు ఆరోగ్యం బాగోకుండా బాగా సారి గుండె దడ, బాగా కుడికాలు బాగా వాసిపోయింది, అనారోగ్య పరిస్థితి. అయినా ప్రభువా నువ్వు నాకు ఇచ్చే వాగ్దానం, మరి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎన్నో డబ్బులు అయిపోతాయి, మరి బిడ్డలు కూడా మేమెంత వేసుకొచ్చే కుటుంబంలో వాళ్ళు కూడా అంత భారం ఉంటుంది, ఎవరి మీద ఈ భారం పెట్టకూడదు. కాబట్టి నువ్వు నాకు వాగ్దానం ఇచ్చావు, ఇదిగో వాగ్దానం నేను నీ సన్నిధిలో పోరాడుతున్నాను కాబట్టి నాకు ఆరోగ్యం ఇవ్వయ్యా అని నేను పడుకుంటే బలహీనరాలు అయిపోతున్నానేమో, పరిస్థితులు తేడావద్దేమో అనుకుని నేను ప్రార్థన చేస్తాను. ఒకరోజు అమ్మగారికి, అమ్మా ఇదిగో నీకు వాంతి అయిపోయింది, నువ్వు కళ్ళు మూసేసావని దర్శనం వచ్చింది అమ్మ. అయితే కళ్ళు మూస్తే దేవుని స్తోత్రం అమ్మ, సజీవురాలుగా ఉంటే దేవుని స్తోత్రమే, ఈ రెండింటిలో నాకు ఏదైనా పర్వాలా. నన్ను దేవుడు కూడా తన కృప ద్వారా నా తల్లి భూమి మీద కడ్డ దినము నుంచి కూడా ఇదిగో ఈ రోజు వరకు నన్ను సజీవురాలుగా ఉంచాడు. ఎందుకంటే ఆరోగ్య విషయంలో, నిందలో, శ్రమలో, అనేక విషయంలో కూడా నన్ను ఏర్పాటు చేసుకుని నిలబెట్టుకున్నాడు దేవుడు. ఎందుకంటే ఆయన ఇచ్చిన వాగ్దానం, నేను బాల వయసు కాడి నుంచి మా సారు ఇచ్చిన కాడి నుంచి నేను ప్రభువులు ఎదిగా. ఎందుకంటే మా ఇంటి పక్క వాళ్ళు కూడా ప్రార్థన చేసేవాడు అక్కడికి వెళ్ళేదాన్ని. ఆ మాటలు నన్ను బలపరిచి నా తల్లిదండ్రులు ప్రార్థన జీవితంలో ఎదిగిన వాళ్ళే కాబట్టి ఈ రోజు వరకు ప్రభువులో నేను ఎదుగుతాను వచ్చాను. నాకు ఒక మాట దాసరాలు చెప్పింది ప్రభా అని నేను ప్రార్థన చేశాను. తర్వాత అమ్మగారు తర్వాత క్షేమంగా ఉన్నట్టు చూపించాడమ్మా దేవుడు అంది. ఒక రోజున నేను సారు ఏదో కుటుంబ సమస్యల గురించి నేను బాగా వీక్ అయిపోయి సారు ఎట్లా పడిపోయా. ఈ నరాలు వీక్ అయిపోయి లోపల నుంచి గజగజ ప్రాణం వణికిపోయి పరిస్థితులు బాగా వణికిపోయిన తేడా వచ్చేసింది. ఈ సారోని సుధారిని చెరువు పక్కన కూర్చొని, మామ లే మామ లే మామ, చెరువు పక్కన ఏడుస్తున్నారు, చెరువు పక్కనే ఉరికెత్తుకెళ్ళి సారోని వేసి రక్తం తీసుకొచ్చి చిరుగు గుర్తేసేసి నా కాళ్ళకి, నా నొసటికి, నా ముఖానికి ఇద్దరు రాస్తున్నారు, ఇద్దరు ఏడుస్తున్నారు. ఎందుకంటే నేను ఆ బిడ్డలను ఆత్మీయ జీవితంలో పెంచుకున్నా, కష్టపడ్డా. అందుకే వాళ్ళకి ఆ రోజు నా జ్ఞానం ఇచ్చాడు దేవుడు. చెరువు పక్కన కూర్చుని ఏడుస్తున్నారు, బాగా మంచులు తీసుకొచ్చి ఇచ్చారు. కళ్ళు తెరితే నా ప్రాణం వణికిపోతుంది, లెగలేకపోతున్నా. ఎలిషా కూడా పక్కన కూర్చున్నాడు. అట్లా చూస్తున్నాను కానీ లేగలేకపోతున్నాను. దేవుడు కాసేపు మెలకు ఇచ్చాడు, లేచాను.
తర్వాత కాళ్ళు బాగా వాసిపోయింది. నేను పిల్లోడి తెచ్చి హాస్పిటల్ తీసుకెళ్తాడు అంటాడేమో, ఎందుకులే పరమ హాస్పిటల్ దేవుడు ఉన్నాడని. ప్రభా నువ్వు మనుషుల పక్షంగా దేవుని పక్షంగా పోరాడి గెలిచావని చెప్పావు. ఆది కాండం ముప్పై రెండు అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, తర్వాత మత్తయి సువార్త ఏడు ఏడులో ఇదిగో అడుగుడి కూడా వాగ్దానం ఇచ్చావు. యెషయా గ్రంథంలో తండ్రి నా అరచేతులు చెక్కునని చెప్పి వాగ్దానం నాకు ఇచ్చావు. ఆ వాగ్దానంతో నేను పోరాడాను. దేవుడు నాకు ఆరోగ్యం ఇచ్చాడు, నా కాలు స్వస్థపరిచాడు. అయినా సరే నేను పని వదిలిపెట్టలే, ప్రార్థన వదిలిపెట్టలేదు. మరి దైవ సేవకుల ప్రార్థన, దైవ సేవకురాల ప్రార్థన, ఆత్మీయులందరి ప్రార్థన, నా ప్రార్థన, దేవుడు మా కుటుంబ ప్రార్థన, దేవుడు నన్ను క్షేమంగా ఉంచాడు. మరి ఎందుకంటే ఒకప్పుడు మేము నా భర్త విషయంలో మేము ఎన్నో సమస్యలు, ఆయన మందు తాగి ఎక్కడికో వెళ్ళిపోయి సరిపోదామని చూశాడు. అప్పుల పాలైపోయి అలాంటి స్టేజ్లో మామిడి తోటలు కొని అప్పుల పాలై పురుగుల మందు హైదరాబాద్ చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈయన కూడా అదే పరిస్థితి, మమ్మల్ని ఈయన ముందుకు కొనసాగుతున్నాడు అని సొసైటీ ప్రెసిడెంట్ ఇచ్చిండు. ఆయన్ని ఏం చేశారు, నిర్బంధన పెట్టాలని డబ్బులు దాచాడని ఇబ్బంది చేశారు. నేనేం ప్రార్థన చేశా, ప్రభా అది నేను చెప్తాను ప్రార్థన చేసి వెళ్ళిపోయాడు. అక్కడ ఒక ఆయన తీసుకొచ్చాడు, వదిన అన్నయ్య అక్కడ ఉన్న చూశాను నన్ను తెలియజేయడం ప్రార్థన చేసుకున్నాను అన్నాడు. మరణశాలను తీసుకొచ్చాను అన్నాడు. దేవా ఇదిగో మరణం తప్పించి ప్రభు యెహోవా ఆయన ఎప్పుడు రక్షణ పొందాలి, మారు మనసు పొందాలి, ఇవన్నీ నిందలు. కానీ మేము అందరికి ఇచ్చేసాం, వడ్డీ లాగిపోయింది. ఆ విషయం కాదు ప్రభు, ముందు రక్షణ. నింద అయితే మేము గొప్ప ఎంచుకోము, మేము ఎవరికి ఎన్నడూ కూడా చేయలే. కాబట్టి నువ్వు మా పక్షంగా ఉండవని నేను ప్రార్థన చేసా. దేవుడు ఆయన రక్షించుకున్నాడు, మారు మనసు పొందాడు. నా బిడ్డలందరూ దేవుడు రక్షించుకున్నాడు. దేవుడు ఆయన పాటలు గాన గానాలతో పాడే భాగ్యం ఇచ్చాడు. ఎందుకంటే దైవదాసులు కూడా చిన్నయ్య గారు కూడా చాలా, దానయ్య గారు చాలా సహకరించాడు ఆయనకి. అందుకని నేను గర్వపడుతున్నాను. ఎందుకంటే ప్రభువును మనం ఏం చేయాలంటే ఆయన నత్తుకోవాలి. మనం కష్టపడుతున్నాం, ఇల్లు కట్టుకుంటున్నాం, పొలాలు కొనుక్కున్నాం. అట్లాగే మనం వాగ్దానం సంపాదించుకుంటే మన కష్టకాలంలో అవి పట్టుకొని మనం పోరాడితే దేవుడు మన ప్రార్థన వింటాడు. ప్రార్థన అంటే ప్రార్థన కాదు, ప్రార్థనకి ఏముందంట, విజయం ఉందన్నమాట. ప్రార్థనకి ఏముంది, ఫలితం దక్కుద్ది అనమాట. పోరాడేవాడు అన్నట్టు కూడా సిగ్గునందరు. వాగ్దానం ఉంటే దేవుడు మన మర్రాలకెళ్తాడు, నిజముగా మొర్రపెట్టారు సమీపంగా ఉంటాడు. అట్లాగే నా బిడ్డలందరూ రక్షించుకున్నాడు దేవుడు. నా ప్రార్థన విన్నాడు. ఎన్నో అపాయాలు, ఎన్నో సమస్యల నుంచి దేవుడు నన్ను ఈ విధంగా నిలబెట్టాడు. మరి నేను హాస్పిటల్కి వెళ్తే ఎన్నో డబ్బులు అయ్యాయి. నేను ప్రభువా ఇదిగో ఒకప్పుడు అనుకున్నా, కళ్యాణి అమ్మటి హాస్పిటల్కి రమ్మంది, ఆపరేషన్ చేయాలంది. ప్రభా నీ దాసులు ఉన్నప్పుడు ఇదిగో అయ్యా నేను బలిపీఠం వేస్తానయ్యా, నేను హాస్పిటల్కి వెళ్ళాను, నాకు ఆపరేషన్ ఇంజక్షన్ నా భయం, నేను వెళ్ళను, నువ్వు నాకున్నావుగా, నాకు దొరికిన దేవుడుగా, నేను విడిచిపెట్టనయ్యా.
అయ్యా బలిపీట డబ్బులు ఎంత అవుతాయి అమ్మా, పెద్దమ్మాయి పెద్దయ్య గారు ఉన్నారు బలిపీట వేసి. అప్పుడు ఈ టేకుల బల్ల చిన్న బలిపీట ఇటుకరాలతో కట్టుకున్న పాత మందిరం అప్పుడు అది వేసి అది అయిపోయింది. మళ్ళీ ఇంకో బలిపీఠం, అది దానికి కూడా దేవుడు సమకూర్చిన కష్టపడి పని చేసుకుని తర్వాత మళ్ళీ ప్రభువా నాకు ఆరోగ్యం బాగున్నప్పుడు అది దేవునికి ఏదో ఒకటి ఇస్తా, హాస్పిటల్ డబ్బులు పెట్టి డబ్బులు మందిరంలో పెడతా, నా సేవకురాలు పెట్టి ప్రార్థన చేసుకుంటా, లేకపోతే నీ శరీరం పోరాడతానని నేను అట్లా తీర్మానం చేసుకుంటా. నాకు హాస్పిటల్ ఇష్టం ఉండదు, డబ్బులు హాస్పిటల్ పెడతా నాకు ఇష్టం ఉండదు. ఈ బలిపీఠాన్ని కూడా ప్రభు చిన్నయ్య గారు కూడా డానీ బాబు కూడా అక్క ఇది అని చెప్పేశారు. ప్రభు నాకు అట్లా ఇవ్వబట్టి నాకు దేవుడు ఆరోగ్యం ఇచ్చాడు. అట్లాగే ప్రభు సన్ని పోరాట శక్తిని ఇచ్చాడు. మీ అందరూ కూడా ప్రభువులు ఎదగాలని, వాగ్దానాలు సంపాదించుకోవాలని విసుగుతూ ప్రార్థించే వరకు మనం ఉండాలి. మూల స్తంభాలుగా ఉండాలి, ఇనుప గోడలుగా ఉండాలి, ఇస్తడి స్తంభాలుగా ఉండాలి. ఈ రీతిగా మనం పోరాడాలి, భయం కలిగి భక్తి చేయాలి. వ్యవసాయం ఆగిపోకూడదు, సమయాన్ని పోగొట్టుకోకూడదు, సద్వినియోగం చేసుకోవాలి. మనకి ఎన్ని బాధలు వచ్చినా, ఆరోగ్యం బాగోపోయినా సరే ప్రభువులో మనం ఏం చేయాలి? దైవ సేవకుల మాటని మనం ఏం చేయాలి? పోరాడాలి. అప్పుడే ప్రార్థనకి ఏముంటుంది? విజయం దొరుకుద్ది. ప్రార్థనకు మనం శక్తివంతులుగా మనం ఉంటామని దేవుడి సాక్ష్యం దీవించను గాక. మీ అందరూ కూడా బలపరచబడాలని నా యొక్క ఉద్దేశము. దేవుడి సాక్ష్యం దీవించను గాక. ఆమేన్.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.